ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వాళ్ళెవరంటే జ్ఞానం, ధనం, విశ్వాసం అనే మంచి స్నేహం వాళ్ళది. అనుకోకుండా ఒకసారి వాళ్ళు విడిపోవాల్సి వచ్చింది. తిరిగి ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలనే ప్రశ్న వచ్చింది ముగ్గురులో. ముగ్గురు చాలా ఆలోచించారు. ఇంతలో జ్ఞానం అంటుంది, దేవాలయాలు విద్యాలయాల్లో నేను కలుస్తా అని చెప్పి జ్ఞానం అంటుంది. ధనం నేను ధనవంతుల దగ్గర కలుస్తా అన్నది. విశ్వాసం మాత్రం ఏమీ చెప్పకుండా అలా మౌనంగా ఉండిపోయింది. కారణం ఏంటని జ్ఞానము ధనము అడిగారు. అప్పుడు విశ్వాసం ఇలా చెప్తోంది, మీరిద్దరూ విడిపోయినా వెళ్ళిపోయినా ఎక్కడో ఒక చోట కలుసుకునే వీలుంటుంది. కానీ నేను ఒక్కసారి విడిపోతే తిరిగి రావడం అనేదే కుదరదు, మరి ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యపడదు కూడా అన్నది విశ్వాసం. విశ్వాసం మాటలు విన్న జ్ఞానం ధనం ఆశ్చర్యపోయారు. స్నేహం పట్ల విడిపోవటం పట్ల విశ్వాసానికి ఉన్న గొప్ప అభిప్రాయాన్ని మెచ్చుకున్నారు కూడా. నీతి ఏంటంటే ధనం జ్ఞానం ఎప్పటికైనా కలుస్తాయి, కానీ విశ్వాసం ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. చూడండి, మన స్నేహంలో కానీ ఎవరి దగ్గరైనా కానీ మంచి స్నేహం అన్నప్పుడు వాళ్ళు ఏమైనా మనకి హాని చేసినా పొరపాటుని ఏమైనా చేసినా కూడా వాళ్ళ మీద మనకి విశ్వాసం పోయిందనుకోండి, నమ్మకము, ఇంకా మనకి తిరిగి రమ్మన్నా కూడా రాదు. ఎందుకంటే ఎప్పుడూ వాళ్ళు వచ్చి మాట్లాడినా కూడా మనకి ఏదో ఒక అనుమానమే ఉంటుంది మనసులో. ఇదే అన్నమాట ఈ కథ యొక్క అర్థం. కనుక ఎప్పుడూ కూడా ఎవ్వరి మీద మనము విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. నమ్మకంగా నమ్మకంతో ఎప్పుడూ ఉండాలని ఈ కథ మనకి తెలియజేస్తోంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?